అందరికి hi friends, Yohan driving school friends. Friends, నేను ఈ డ్రైవింగ్ స్కూల్ పెట్టి మినిమం 5 సంవత్సరాలు అయింది. ఈ 5 సంవత్సరాల్లో చాలామంది డ్రైవింగ్ నేర్పారన్నమాట. చాలామంది మన దగ్గర డ్రైవింగ్ నేర్చుకుని కొత్తగా కార్లు కొన్న వాళ్ళు ఉన్నారు. లేదా కార్లు కొనకపోయిన తర్వాత ఎంతోమందికి మనకి విద్య నేర్పితే వాళ్ళు డ్రైవర్లు కూడా అంటే డ్రైవింగ్ కూడా చేస్తున్నారు. అలాగే నేను ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఈ డ్రైవింగ్ ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి మినిమం సంవత్సరంన్నర అవుతుంది. సంవత్సరంన్నరలో మీరు నాకు చాలామంది ఫాలోవర్స్ అయ్యారు. మినిమం 2400 మంది నాకు సబ్స్క్రైబర్లు చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లారు. ఇంకా మీకు నేను ఏమి ఇచ్చినా తక్కువే, ఇంకా నన్ను అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మీ ముందుకు మరికొన్ని వీడియోస్ ద్వారా వస్తున్నాను. ఈ వీడియోస్ ద్వారా ఏంటంటే మీకు ఈ వీడియోస్లో మీరు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఈ డ్రైవింగ్ అనేది సమానంగా అనమాట. ఎవరైనా చేయొచ్చు డ్రైవింగ్ అనేది. డ్రైవింగ్ ద్వారా ఇంకా ముందుకి నన్ను తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇంకా నేను ఈ కారు వచ్చి మారుతి 800 అనమాట. ఇదే ఎందుకు ఎంచుకున్నానంటే నేను మీకు డ్రైవింగ్ చేస్తాం కూడా వీలుగా ఉంటుంది, మార్జిన్ కూడా అర్థమవుతుంది మనకి డ్రైవింగ్ చేయడానికి. అదే పవర్ స్టీరింగ్ వేరే వెహికల్ అయితే మనకి పవర్ స్టీరింగ్ అయితే పక్కగా లాగటం అనేది ఏదో ఉంటుంది. ఇది అలా లాక్కుండా కొంచెం హార్డ్గా ఉంటుంది అన్నమాట. డ్రైవింగ్ నేర్చుకోవడానికి కూడా చాలా అనుకువగా ఉంటుంది అన్నమాట డ్రైవింగ్కి. దీంట్లో మెలకువలు కూడా తెలుస్తుంది అనమాట. ఇదే మార్జిన్ కూడా కనపడుద్ది. ఇంకా నన్ను ఎలాగ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇదే ఎందుకు ఎంచుకున్నానంటే మీకు డ్రైవింగ్ చేస్తాం కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మీకు ఎదర మార్జిన్ కానీ చేయటానికి స్టీరింగ్ కానీ కంఫర్టబుల్గా ఉంటుంది అన్నమాట. అంటే చిన్నగా ఉంటుందండి కాబట్టి ఎదర మనకి ఏం ఫ్రంట్ ఏం తగులుతుంది ఏంటి అనేది ఐడియా ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్దాం. ముందు కారులోకి వెళ్ళిపోదాం. మనం కారులోకి వెళ్ళిన తర్వాత ముందుగా డోర్ వేసుకోవాలి. డోర్ వేసిన తర్వాత డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు కంపల్సరీగా మనం సీట్ అనేది అడ్జస్ట్మెంట్ బాగుంటుంది, సీట్ అడ్జస్ట్మెంట్ ఉండాలన్నమాట. ఇలాగా సీట్ అడ్జస్ట్మెంట్, సీట్ అంటే మనకి డ్రైవింగ్ చేసేటప్పుడు అంటే హైట్ వాళ్ళు ఉంటారు, కొద్ది హైట్ తక్కువ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనం డ్రైవింగ్ చేసేటప్పుడు క్లచ్ అనేది మినిమం మనకి క్లచ్ మనకి కాలుకి లెఫ్ట్ కాలు దగ్గర ఉండేది క్లచ్. ఆ క్లచ్ మనకి కరెక్ట్గా పొజిషన్లో క్లచ్ రిలీజ్ చేస్తున్నావా లేదా అనేది ఐడియా ఉండాలి. ఆ ఐడియా ఉంటే మనకు డ్రైవింగ్ లెఫ్ట్ కాలు కింద ఉండేది క్లచ్ అనమాట, రైట్ దగ్గర కాలు దగ్గర ఉండేది ఎక్సలేటర్ బ్రేక్ అనమాట. ఈ రెండు మనం సరిగ్గా చేయగలిగితే మన డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ అనమాట. ఈ డ్రైవింగ్ అనేది ముందు మీకు 3 పార్ట్స్ ద్వారా చెప్తాను అనమాట. ఫస్ట్ 1 పార్ట్ అనమాట, ఇది 2 ఉంటుంది, 3 ఉంటుంది అనమాట. ఈ పార్ట్ల ద్వారా మీ ముందుకి ఎలా డ్రైవ్ చేయాలి, ఏ విధంగా డ్రైవ్ చేస్తే మీరు ముందుకు వెళ్తారు అనేది నేను మీకు ఈ రోజు మీ ముందుకు వస్తున్నాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సెకండ్ టిప్స్ వచ్చి మనకి పాయింట్ వచ్చి మనకి గేరు గురించి తెలుసుకోవాలి. గేరు కంపల్సరీగా ఇది గేరు అన్నమాట ఫ్రెండ్స్. ఇది గేరు ఎలా ఎంత గ్యాప్ ఉంటే అది న్యూట్రల్ అంటారు. మనం కిందకు వచ్చామంటే అది ఏ గేర్ అయినా సరే గేర్ అనమాట. సెంటర్ పాయింట్ వచ్చామంటే అది న్యూట్రల్. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే థర్డే కావచ్చు, 4 1 కావచ్చు, అది గేర్ అనమాట. ముందు ఒక స్టెప్ కిందకు వస్తే అది న్యూట్రల్ అయింది, ఇంకో స్టెప్ కిందకు వస్తే గేర్ పడుద్ది, మళ్ళీ సెంటర్ చేస్తే న్యూట్రల్ అయింది, మళ్ళీ ఎదరికెళ్తే మనకి గేర్ అనమాట. ఓకే, గేరు గురించి కూడా తెలుసుకు. ఇప్పుడు 2 పార్ట్స్ అనమాట అయిపోయినాయి అనమాట. తర్వాత మనం ముందుగా మనం కీ గురించి తెలుసుకోవాలి. ఈ కీ ఎందుకంటే ఈ కీ లేకపోతే మన కారు స్టార్ట్ అవ్వదు అన్నమాట. ఈ కీ పెడుతున్నాను. ఓకే, కీ పెట్టాను. ఒక స్టెప్ మనకి స్టీరింగ్ లాక్ అనమాట. రెండో స్టెప్ మనకి పార్కింగ్ వెలిగిద్ది. మూడో స్టెప్ వేస్తున్నాను. మూడో స్టెప్ వచ్చి మనకి స్టార్టింగ్ అనమాట. ఈ స్టార్టింగ్ గేర్లో కారు స్టార్ట్ చేశాను అనమాట ఈ తాళంతో, ఈ కీతో. నెక్స్ట్ వీడియోలో మనం క్లచ్ ఎంత నొక్కితే కారు ఏ గేర్లు వెళ్తే కారు మూవ్ అయ్యిద్ది తర్వాత అనే దాన్ని బట్టి అది ఇంకో సెకండ్ పార్ట్లో చెప్తాను. ఇది వన్ పార్టే, తర్వాత సెకండ్ పార్ట్ ఉంటుంది, థర్డ్ పార్ట్ కూడా ఉంటుంది అన్నమాట. Okay, thank you so much.